ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు సువార్త పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నూతన నిబంధన గ్రంథంలో రెండవ పుస్తకంగా మనం చూస్తున్నాం. పాత నిబంధనలో 39 పుస్తకాలు, క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు. ఈ 27 పుస్తకాలలోనూ 4 సువార్తలతో ప్రారంభం. ప్రపంచ గ్రంథాలలో సృష్టి ఆరంభంతో మొదలై సృష్టి ముగింపుతో ముగిసినటువంటి గ్రంథాలు ఒక్క పరిశుద్ధ బైబిల్ తప్ప మరి ఒకటి లేదు అని మీకు నేను మనవి చేస్తున్నాను. ఈ సృష్టి ఆరంభం ఎట్లా జరిగింది అనేది ప్రారంభిస్తూ, మానవుని ఆవిర్భావమే వర్ణిస్తూ, మానవ జీవితాల్లో వచ్చిన పతనాలు, సమస్యలు తెలియచేస్తూ, దేవుడు వారికేమై ఉన్నాడు, వారిని ఎట్లా చూస్తున్నాడు అనే దానిపై ఫోకస్ ఉంచి 1500 సంవత్సరాలు, క్రీస్తు పూర్వం 1450-40 మధ్యలో ప్రారంభించబడి మోషే చేత క్రీస్తు శకం 90వ సంవత్సరం, అంటే ఇంచుమించు 1500 సంవత్సరాలు. 1500 సంవత్సరాలు వ్రాయబడిన గ్రంథం ప్రపంచ చరిత్ర గ్రంథాల చరిత్రలో ఒకే ఒక గ్రంథం, అది బైబిల్ గ్రంథం. 40 మంది రచయితలు ఉన్నప్పటికీ వివిధ పుష్పాలు ఒక మాలగా కూర్చబడినట్లు వాటి మధ్యన దారం ఉండి వాటిని సమకూర్చినట్లుగా గాడ్స్ ఇన్స్పిరేషన్, దేవుని యొక్క ఆ యొక్క ఇన్స్పిరేషన్, ఆయన ఇచ్చినటువంటి బోధను బట్టి, ఆయన నడిపింపును బట్టి ఈ 40 మంది బైబిల్ గ్రంథాన్ని రాశారు. వివిధ కాలాలలో వివిధ బ్యాక్గ్రౌండ్స్ మధ్య రాజులు రాశారు, పేదలు రాశారు, విద్యాధికులు రాశారు, పామర్లు రాశారు.
ఘనులు రాశారు, పశుల కాపర్లు రాశారు. కాబట్టి ఈ గ్రంథం ఒక యూనిక్ వన్, ఒక ప్రత్యేకమైందని చెప్పచ్చు. వీటిల్లో క్రొత్త నిబంధన గ్రంథం ప్రారంభపు గ్రంథం మత్తయి సువార్తగా కనిపిస్తున్నప్పటికీ అత్యధిక శాతం నమ్మేది మార్కు సువార్తే ముందు వ్రాయబడిందని. సంక్షిప్తంగా వ్రాశాడు, 16 అధ్యాయాలు మార్కు. కానీ అద్భుతమైనటువంటి వివరణ రాశాడు. మిగిలిన 3 సువార్తలకు కావలసిన సోర్స్ క్రియేట్ అయింది ఈ గాస్పుల్లోనే. కనుక ఈ అద్భుత సువార్త మనము ధ్యానం చేసేటప్పుడు దీని యందు గుప్తమై ఉన్నటువంటి ఆధ్యాత్మిక సత్యాలు, విషయాలు మనలను ఉన్నత ఆధ్యాత్మిక స్థితికి నడిపించాలని ఆశించి మీ ముందు కొన్ని వివరాలు ఉంచుతున్నా. దయచేసి మీరు ఒక పెన్, నోట్బుక్ పెట్టుకొని, పరిశుద్ధ బైబిల్ గ్రంథం దగ్గర పెట్టుకొని మీరు ఈ వర్తమానాలు వింటూ ఉండాలని మేము మనవి చేస్తున్నాం. మార్కు సువార్త, John Mark, Mark Elias John, Mark Elias John, యోహాను అను మారు పేరు కలిగిన మార్కు అనునతడు ఈ సువార్తను వ్రాశాడు. ఇతని యొక్క బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే బర్నబా అనేటువంటి గొప్ప మిషనరీకి ఇతడు సమీప బంధువు. పరిశుద్ధుడైన పౌలు మరియు బర్నబా అనేవారు కలిసి పౌలు యొక్క మొదటి మిషనరీ ప్రయాణం చేశారు. ఆ మొదటి మిషనరీ ప్రయాణంలో బర్నబాకు సమీప జ్ఞాతి, ఇంచుమించు మేనల్లుడు వరుస, ఆ మార్కును వెంట పెట్టుకుని వెళ్ళారు. పౌలు బర్నబాలు కలిసి వెళ్ళారు. మధ్యలో మార్కు భయపడి వెనక్కి వచ్చేసాడు. యవనస్తుడు కదా, ఇంకా మెచ్యూరిటీ లేదు అప్పటికి, భయపడి వెనక్కి వచ్చాడు. ఆసక్తి గల యవనుడు, కానీ పరిస్థితులు తట్టుకోలేక వెనక్కి వచ్చాడు. అందుకే సెకండ్ మిషనరీ జర్నీలో మార్కును వెంట పెట్టుకుని పోదామని బర్నబా అడిగితే పౌలు ఒప్పుకోలేదు. అందుకే వారిద్దరి పరిచర్యలు వేరైపోయాయి.
బర్నబా వేరొక దిక్కుగా, పౌలు వేరొక దిక్కుగా పరిచర్యకెళ్ళటానికి వచ్చిన రైజ్ అయిన కాన్ఫ్లిక్ట్ ఈ మార్కు సువార్త రాసిన యవనస్తుని వలనని. కానీ తరువాత కాలంలో మార్క్ పౌలుతో చెరసాలలో గడిపిన అనుభవం కనిపిస్తుంది. ఎక్కువ పేతురు భక్తునితో మార్క్ అసోసియేట్ అయ్యాడు. యవనుడు ఎక్కువ పేతురు వెనక్కి తిరిగాడు. అందుకే పేతురు యొక్క సందేశాలు జ్ఞాపకం ఉంచుకుని అతడు వ్రాశాడు అనేది అతని యొక్క శిష్యుడిగా, సహచరుడిగా ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి అతడు తెలియచేస్తూ వచ్చాడు. పాపియస్ అనేటువంటి వ్యక్తి దీన్ని తెలియచేశాడు. మార్కు యొక్క వివరం పర్సనల్గా మనం చూస్తున్నప్పుడు ఇతడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు యవనుడు శరీరము మీద నారబట్ట ధరించుకుని ఆయనను అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తున్నప్పుడు వెనకాల వెళ్తుంటే అతనిని పట్టుకోబోయారు సైనికులు. పై వస్త్రం వారి చేతుల్లో వదిలి దిగంబరుడుగా పారిపోయిన యవనస్తుడు అని మార్కు తనను గూర్చి తాను రాసుకున్నాడు. మార్కు సువార్త 14వ అధ్యాయం 51, 52 వచనాల్లో ఈ వివరం మనకు కనిపిస్తూ ఉంది. తరువాత కైసరు పరిపాలనలో రోమా ప్రభుత్వం అన్ని విధాల అభివృద్ధి చెందింది. తిబెరస్ కైసర్, ఈ యొక్క తిబెరస్ కైసర్ యొక్క ఆధిపత్యంలో ట్రాన్స్పోర్టేషన్ వర్ధిల్లింది. మొదటి శతాబ్దంలో కమ్యూనికేషన్స్ డెవలప్ అయ్యాయి. యేసు యొక్క సందేశం దేశ దేశాల వ్యాపించటానికి అనుకూలత ఉన్న సమయంలో మార్కు యేసు యొక్క క్రియలు అత్యధికంగా వర్ణిస్తూ వెంటనే అనే పదం 40 పర్యాయాలు రాశాడు ఇందులో. దాన్ని బట్టి వేగవంతమైన యేసు పరిచర్యను వేగవంతంగా ప్రపంచ దేశాలకు అందించడానికి, సువార్త రూపంలో అందించడానికి అతడు కృషి చేస్తూ వ్రాసినటువంటి సంక్షిప్త లేఖగా, సువార్తగా దీనిని మనం అర్థం చేసుకోవాలి.
ఈ సువార్త పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 41వ పుస్తకం. దీనిలో 16 అధ్యాయాలు రాయబడితే 678 వచనాలు ఉన్నాయి. 678 వచనాలు, 15,176 పదములు, 15,176 పదములు, 121 ప్రశ్నలు, 2 దైవ సందేశాలు. స్ట్రైట్ అవే, వెంటనే అనే పదం ఇందులో అత్యధికంగా మిగిలిన సువార్తల కంటే ఎక్కువగా ఇందులో వాడాడు. ఈ మార్కు సువార్త ఎందుకు వ్రాయబడింది అని మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువును యెహోవా దేవుని యొక్క సేవకుడు అనే అంశాన్ని అర్థం చేసుకోవటానికి మార్కు రాశాడు. నలుగురు సువార్తికులు 4 కోణాల్లో యేసును చూపించారు. యేసు రాజు అనేటువంటి దృక్పథం మత్తయి చూపించాడు. దానికి అనుగుణంగా మత్తయి సువార్త రూపొందించబడింది. యేసు దేవుని సేవకుడు, real servant, true servant, faithful servant of Jehovah. ఇది మార్కు యొక్క చిత్రీకరణ. లూకా యేసు మనుష్య కుమారుడు, ఈ లోకమునకు ఇన్కార్నేట్ అయి వచ్చిన మానవుడుగా వచ్చినటువంటి దేవుడు కనుక యేసును ఒక మనుష్య కుమారుడని చిత్రీకరించి చూపించాడు. అంటే మనుష్య కుమారుడు అని చెప్పటానికి అవసరమైన అన్ని విషయాలు అందులో పొందుపరిచాడు. యోహాను తన సువార్తలో యేసును దేవుని కుమారుడు అని పొందుపరిచాడు. కనుక ఆయన రాసినట్లన్నింటిలో కూడా యేసు యొక్క దైవత్వపు రుజువులు కనిపిస్తాయి. ఇది అర్థం కాక చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ సువార్తల్లో వ్యత్యాసాలు ఉన్నాయనుకుని పొరపాటు పడుతున్న వారు అనేక మంది ఉన్నారు. కొందరు దుర్బుద్ధితో దీన్ని వక్రీకరించడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఇది సమాజం, ఎవరి యొక్క స్వేచ్ఛ ప్రకారం వారు మాట్లాడుతుంటారు. జరిగినది ఒకటైతే మాట్లాడే 1000 నోర్లు 1000 రకాలుగా మాట్లాడే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది కనుక మాట్లాడుతున్నవన్నీ సత్యాలు అయిపోవు. రచన ఉద్దేశాలు తెలుసుకోవాలి మొదట.
కనుక యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా దేవుని యొక్క నిజమైన సేవకుడు యేసు, హ్యుమానిటీ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అనేది చెప్పటానికి అతడు ప్రయత్నం చేశాడు. కాబట్టి మత్తయి రాసినట్లుగా వంశావళులను గురించి రాయలేదు మార్కు. ఆయన స్ట్రైట్ అవే తిన్నగా యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనేది చెప్పటం ప్రారంభించాడు. యేసుక్రీస్తు దేవుని యొక్క కుమారుడు, యేసుక్రీస్తు ప్రభు అంటూ ఆయన ఆ పరిచయ వాక్కులలో మనం మార్కు సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడే యేసు దేవుని కుమారుడు, ఆయన సువార్త ప్రారంభం అంటూనే ఇమీడియట్గా ఆయన పరిచర్యను ప్రారంభించేశాడు. ఆయన బాప్తిస్మం గురించి మాట్లాడుతూ యోహాను చెరపట్టబడిన వెంటనే ఇమ్మీడియట్గా ఆయన మినిస్ట్రీ ప్రారంభించినట్లుగా ప్రారంభించాడు. కనుక యేసు ఒక సేవకుడు, ఒక పనివాడు అనే దృక్పథాన్ని మూడు రకాలుగా వర్ణించాడు మార్క్. మొదటి అధ్యాయం మొదటి 13 వచనాల్లోనూ ఆయన యొక్క జననము, సువార్త కొరకు ఆయన యొక్క సిద్ధపాటును మార్కు చాలా తేటగా తెలియపరిచాడు. ఒక సేవకుని సిద్ధపాటుగా ఆయన తెలియపరిచాడు. అలాగే మొదటి అధ్యాయం 14వ వచనం నుండి 13వ అధ్యాయం 20 వచనం చివరి వరకు మాట్లాడుతూ ఆయన జీవితంలో ఒక సేవకుడుగా, అద్భుతమైనటువంటి ఒక సేవకునిగా ఆయన యొక్క క్రియలు, ఆయన యొక్క మినిస్ట్రీ, ఆయన పరిచర్య వర్ణిస్తూ వచ్చాడు. 14 నుండి 20 వరకు ఆయన మరణము, ఆయన పునరుత్థానం ఒక సేవకుడిగా. అంటే ఆ డైమెన్షన్ ఎట్లుంటుందంటే ప్రభావం ఉండదు అందులో. యేసుక్రీస్తు ప్రభావం కనపడదు. ఒక సేవకుడిగా, తగ్గించబడిన వానిగా చూపించగలుగుతాడు మార్క్. కాబట్టి మార్కు వ్రాస్తున్నటువంటి ఈ సువార్త ప్రధానంగా మాటలతో నిండి లేదు కానీ, యేసయ్య యొక్క బోధలతో ఉపమానాలతో నిండింది లేదు కానీ, ఇందులో క్రియల చేత నిండింది. యేసు సముద్రమును దాని పొంగును అణిచివేసిన దృశ్యం. అలాగే యేసు స్వస్థపరిచాడు కపెర్నహూములో పారలైజ్డ్ పర్సన్, కుష్టి వారిని బాగు చేయటం, అద్భుతాలు. 4000 మందికి ఆహారం పెట్టటం, అలాగే మనం చూస్తున్నప్పుడు ఆయన ఎటువంటి క్రియలు చేస్తూ పోయాడో చెప్పాడు. ఈ క్రియలు సేవకునిగా చేస్తున్నాడు యేసు. మాదిరికరమైన తగ్గించుకున్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి సేవకునిగా ఆయన ఎట్లా కార్యాలు చేస్తూ వెళ్ళాడో ఇందులో తేటగా రాస్తూ వచ్చాడు. తరువాత మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం దీనిలో ముఖ్య వచనం. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును విమోచన క్రయధనంగా అనేకుల కొరకు తన ప్రాణమును ఇచ్చుటకును యేసు ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖనాల్లో మార్కు పొందుపరిచాడు. దీనిని బట్టి మనకేం అర్థమవుతోంది? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో విమోచన క్రయధనం ఇవ్వటానికి వచ్చాడు. ఒక సర్వెంట్ లీడర్షిప్ కూడా ఇందులో మనకు నాయకత్వం కూడా కనిపిస్తుంది. ఈ సేవకత్వంలోనే ఆయన యొక్క నాయకత్వాన్ని రుజువు చేసినట్లుగా మార్కు సువార్తలో మనకు వాక్యము తెలియచేస్తోంది. రోమా ప్రభుత్వం ఆ కాలంలో ఒక కామన్ లాంగ్వేజ్ డెవలప్ అయినటువంటి పరిస్థితుల మధ్య మార్కు యొక్క సువార్త ప్రభావం అనేక దేశాలను యేసుక్రీస్తు వైపు త్రిప్పటానికి ఆనాడు ఉపయోగపడింది. ఇందులో ముఖ్యమైన స్థలాలు చూస్తే కపెర్నహూము, కైసరియా, ఫిలిప్పు, యెరికో, బేతని, యెరూషలేము, ఒలీవల కొండ, గొల్గొతా ప్రాంతాలు, బేత్పగే ప్రాంతం. ఈ ప్రాంతాల గుండా యేసు యొక్క పరిచర్య అద్భుతాలు మార్కు వర్ణిస్తూ వచ్చాడు. మార్కు యొక్క జీవితంలో మనం చూస్తున్నప్పుడు యవనస్తుడుగా అతడు ఉన్నప్పటికీ క్రీస్తు పట్ల, దేవుని సంగతుల పట్ల అతని యొక్క ఆసక్తి ఎట్లా అభివృద్ధి చెందిందంటే, మొదట ఫెయిల్యూర్తో అతని లైఫ్ ప్రారంభమైనా కూడా పౌలు తిమోతికి రాస్తూ 4వ అధ్యాయంలో అంటాడు 2వ పత్రికలో, మార్కును వెంటబెట్టుకుని అతడు మనకు ప్రయోజనకారుడిగా ఉంటాడన్నాడు. కనుక పౌలు కన్విన్స్ అయ్యాడు జాన్ మార్కును గురించి తరువాత. కనుక ప్రారంభంలో ఒక సేవకుడుగా తొట్రుపాటు పడి ఉండవచ్చును. కొన్ని ఫెయిల్యూర్స్ మినిస్ట్రీలో కొందరికి ఉంటాయి కదా అని that is not final with God, అది అంతం కాదు. తదుపరి దేవునిలో మళ్ళా స్థిరపడి వాడబడిన వ్యక్తిగా మార్క్ మనకు కనిపిస్తాడు. కనుక మనం పరిచర్యలో ఉన్నవారికి ఇతడు ఒక మాదిరి, ఒక సందేశం, ఒక రుజువు, ఒక చక్కటి ఆదర్శం. ఫెయిల్యూర్స్లో ఉండిపోకుండా మినిస్ట్రీలో సక్సెస్లోకి రావటానికి జాన్ మార్క్ను మనం ఉదాహరణ పెట్టుకోవచ్చు. జాన్ మార్క్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తే అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 12వ వచనంలో, అపోస్తుల కార్యం 12వ అధ్యాయం మనం చూడగలిగితే పేతురు బంధించబడ్డాడు చెరసాలలో. యోహాను సహోదరుడైనటువంటి యాకోబు, జబదయి కుమారులలో ఒకడైన యాకోబు అప్పటికే శిరశ్ఛేదనం చేయబడ్డాడు. అలాంటి పరిస్థితులలో జాన్ మార్క్ తల్లి తన ఇంటిని ప్రార్థన కొరకు తెరిచింది. రహస్యంగా అనేకులు అక్కడ కూడుకొని ప్రార్థన చేశారు. పేతురు విడిపించబడి వెనక్కి వచ్చాడు. రోదే అనే చిన్నది పేతురు వచ్చాడని గుర్తుపట్టింది. చూశారు, ఆ సన్నివేశం సంభవించింది జాన్ మార్క్ ఇంటిలోనే. కనుక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా వీరు భక్తి కలిగినటువంటి కుటుంబంగా మనం చూస్తాం. కాబట్టి సోదరుడా సోదరి, ట్రూ క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన మార్క్ మిషన్ ఫీల్డ్స్కు వెళ్ళటానికి, మంచి యవన బిడ్డలను పంపించటానికి ఆ కుటుంబం మాదిరిగా మనకు కనిపిస్తుంది. యేసు యొక్క మూమెంట్స్, యేసు యొక్క నడక, యేసు యొక్క సేవ, యేసుక్రీస్తు యొక్క త్యాగము, యేసు రక్షించిన విధానాలు, సాక్రిఫైస్, సర్వీస్, అలాగే సేవింగ్ పీపుల్, ఇవి యేసును గురించి మార్క్ చాలా అద్భుతంగా వర్ణించాడు. కనుక మార్కు సువార్త ఎప్పుడు మీరు చదువుతున్నా లేదా ఈ ధ్యానాలు ముగిసే లోపల మీరు నేను కూడా మనం రెడీ కావాలి, సేవకులంగా ఉండటానికి రెడీ కావాలి, తగ్గించుకునే వారంగా ప్రభువు యొక్క పనిలో ఉండటం కొరకు ముందుకు సాగే వారంగా మనం ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను.